అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక సంఘటన ఏదైతే ఉందో దానికోసం జరుగుతున్న చర్చ కోసం ఈరోజు మాట్లాడుతాను. ఏంటి ఆ విషయం అనుకుంటున్నారా? జమిలీ ఎన్నికలు. జమిలీ ఎన్నికలపై కేంద్రం ముందడుగు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటని మనము పేపర్లోన, టీవీలోన, సోషల్ మీడియాలో చూస్తున్నాం. దానికి సంబంధించిన కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాలని కూడా మన వాళ్ళు స్టేట్మెంట్ వదులుతున్నారు. అయితే అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏమిటి? సాధారణంగా మనం అనుకున్నటువంటి నినాదం ఇది నలభై ఏళ్ళ నుంచి ఇది వస్తుంది. ఎన్నికల సంఘం చాలాసార్లు ప్రయత్నం చేసింది. జమిలీ ఎన్నికలు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకేసారి ఎన్నికలు జరగడం, అవకాశం ఉంటే స్థానిక సంస్థలకు కూడా వన్ ఇయర్లో ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయాలనుకున్న జమిలీ ఎన్నికలకు మరి కేంద్ర ప్రభుత్వం అంటే మనకి ఐదు వందల నలభై ఐదు మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. అలాగే రెండు వందల ముప్పై ఎనిమిది మంది, అంటే సుమారు రెండు వందల యాభై మంది రాజ్యసభ సభ్యులు. అలాగే మనకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వేల చిల్లర అసెంబ్లీ సభ్యులు ఉన్నారు. అలాగే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధానంగా ఉంది. అత్యధిక అసెంబ్లీ స్థానాలు కలిగినటువంటి రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, అలాగే పశ్చిమ బెంగాల్ వంటివి. అలాగే అతి తక్కువ జనాభా కలిగి అతి తక్కువ అసెంబ్లీ స్థానాలు కలిగిన సిక్కిం, గోవా లాంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో కూడాను ద్విపార్టీ విధానమే ఉంది. అమెరికా కానీ బ్రిటన్ కానీ వంటి దేశాలు. మరి ఆ దేశాల్లో చాలా ఈజీ ఎన్నికలు నిర్వహించడం. ఒకసారి ఎన్నికలు అయితే నాలుగేళ్ళు ఐదేళ్ళు మరి దాని ఊసే ఉండదు. కానీ మనకు అలా కాదు. ఎందుకంటే డ్యూయల్ గవర్నమెంట్, ద్వంద్వ ప్రభుత్వ విధానం ఉంది. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం అలా ఆయా దేశాల్లో ఉంది. కానీ దానికి దీనికి డిఫరెన్స్ చూపిస్తున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలు అంటే బహుళ పార్టీ విధానం ఉంది మనకి. అక్కడ ద్విపార్టీ విధానం ఉంది. ఈ బహుళ పార్టీ విధానం వల్ల అటు కేంద్ర ప్రభుత్వం కానీ అటు రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ ఎన్నికలైనప్పుడు మెజారిటీ అన్న అంశము కీలకం. ఇక్కడ సాధారణంగా సర్పంచ్ ఎన్నికల్లోనో ఎంపీటీసీ ఎన్నికలు మనం ఏం చేస్తాం, ఎవరికి హయ్యెస్ట్ ఓట్లు వస్తే వాళ్ళకి సర్పంచ్గా మనము అనౌన్స్మెంట్ చేస్తాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు, కేంద్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు మాత్రం ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి లేదు. ఇదేంటి ట్విస్ట్ అనుకుంటారా? వాస్తవం.
ఎవరైనా అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే మొత్తం సభ్యులు బై టూ ప్లస్ వన్, అంటే ఒక రాష్ట్రంలో వంద అసెంబ్లీ స్థానాలు ఉన్నట్టయితే వాళ్ళకి యాభై ప్లస్ ఒకటి అంటే సగం కంటే ఒకటి ఎక్స్ట్రా ఉండాలి, అంటే యాభై ఒక సీట్లు రావాలి. అంతేగాని వంద సీట్లు ఒక పార్టీకి నలభై, ఒక పార్టీకి ముప్పై, ఒక పార్టీకి ఇరవై, ఒక పార్టీ పదిహేను అలాగ వచ్చాయి అనుకోండి, అరే నలభై వచ్చాయి కాబట్టి నలభై వచ్చిన పార్టీ అధికారంలోకి వచ్చేయాలా, ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది లేదు. ఇక్కడ అంటే పూర్తి మెజార్టీ రానట్టు. అంటే పూర్తి మెజార్టీ అంటే ఏంటి? యాభై ప్లస్ ఒకటి యాభై ఒకటి వస్తేనే పూర్తి మెజార్టీ. అప్పుడు ఈ నలభై వచ్చిన వాళ్ళు ఆ మిగతా పార్టీల మీద డిపెండ్ అవ్వాలి, ఆ ముప్పై వచ్చిన వాళ్ళు కానీ ఇరవై వచ్చిన సీట్లు వచ్చిన వాళ్ళు కానీ. అప్పుడు ఏమవుతుంది, దాన్ని సంకీర్ణ ప్రభుత్వం అంటారు, కొలియేషన్ గవర్నమెంట్. మరి అలాంటి సందర్భాల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడాను ఈ మెజారిటీ అన్న అంశం దగ్గరే బ్లాక్మెయిల్ చేయడం కానీ లేదా ఏవో ఆశించడం కానీ అలా చేయడం వల్ల కొన్ని ప్రభుత్వాలు నిలదొక్కుతున్నాయి, అలాగే కొన్ని ప్రభుత్వాలు కూలిపోతున్నాయి. అంటే ఏ ప్రభుత్వం ఎప్పుడు నిలబడుతుందో ఐదేళ్ళు ఉంటుందని గ్యారంటీ లేదు. సో మరి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా అలాగే రెండు కేంద్రపాలిత ప్రాంతాలైనటువంటి ఢిల్లీ, పుదుచ్చేరిలో కూడా ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే స్పష్టమైనటువంటి మెజారిటీ అనే అంశం ఇక్కడ రావడం వల్ల. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇంతే, సుమారు రెండు వందల ఎంపీ సీట్లు ఉన్నాయనుకోండి, నూట ఒకటి రావాలి. ఇక్కడ వాస్తవం చెప్తున్నా, రెండు వందల ఐదు వందల నలభై ఐదు సీట్లు, ఐదు వందల నలభై ఐదులో సగం ఎంత? ఐదు నలభై నాలుగు అనుకోండి, అంటే రెండు డెబ్బై రెండు, అంటే రెండు డెబ్బై మూడు సీట్లు వస్తే మెజారిటీ వచ్చినట్టు లెక్క. అలాగే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై సీట్లు కదా, నూట డెబ్బై ఐదులో సగం ఎంత అంటే నూట డెబ్బై ఆరులో సగం అంటే ఎనభై ఎనిమిది సీట్లు వస్తేనే మెజారిటీ వచ్చినట్లు లెక్క. అంటే ఇక్కడ ప్రభుత్వాలు ఏర్పాటు చేసేటప్పుడు హైయెస్ట్ వచ్చిన వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి లేదు, కానీ మొత్తము బై టూ చేసి ప్లస్ వన్ చేస్తే అది మెజారిటీ. మరి అలాంటి మెజారిటీ రాని సందర్భంలో ఇప్పుడు చిన్న చిన్న తోక పార్టీలకి ఒకటి రెండు ఎమ్మెల్యే సీట్లు ఉన్న పార్టీలు కూడా డిపెండ్ అవ్వడం వల్ల ఐదేళ్ల పాటు ప్రభుత్వాన్ని కొనసాగించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అలాగే విశ్వాస తీర్మానము, అవిశ్వాస తీర్మానం రెండు మనకు క్లియర్గా ఉన్నాయి. అందులోన ఎవరు ఎటుపక్క జంప్ అవుతారో తెలియదు. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం కరెక్ట్గా లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా ఒకసారి ఆ పార్టీ నుంచి ఎన్నికైన వ్యక్తి ఐదేళ్ల పాటు ఆ పార్టీలో ఉండడం లేదు, జంపు జలాలు అవుతున్నారు. ఇక్కడ మనము ఎన్నికల సంఘం స్పష్టంగా రాజకీయ పార్టీలకి నిర్దేశం ఇవ్వాలి. ఒకసారి ఒక పార్టీ నుంచి ఎన్నికైన తర్వాత ఆ పార్టీలో కొనసాగించే జీవితాంతం ఆ పార్టీ ఉన్నంత వరకు ఆ పార్టీ తనకు తాను క్లోజ్ అయిపోతే అధినేత క్లోజ్ చేస్తే తప్ప, అలాగే ఒకసారి గెలిచిన వ్యక్తి రెండోసారి అవకాశం ఇవ్వకపోవడం చాలా ముఖ్యాంశం. ఇది ఎవరు ఒప్పుకోరు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన అంశం మనం గుర్తుపెట్టుకుందాం ఈ విషయంలో. One man, one vote, one value. ఒక మనిషికి ఒకే ఓటు ఒకే విలువ అన్నాడు. చాలా గొప్ప విషయం. అంటే లక్షల కోట్లు ఉన్న వ్యక్తికైనా ఒక ఓటే, తిన్నాని తినలేని భారతీయుడికి ఒక ఓటే ఉంది. ఇది చాలా గొప్ప విషయం. అలాగే అవకాశం కూడా ఒకసారి ఇవ్వాలనే కోరుకుందాం, వన్ ఛాన్స్. అలా ఇచ్చినట్టయితే కొద్దిగా ఆలోచన లేదు. ఈ వారసత్వ రాజకీయాలు వచ్చి సత్యం కాదు. నేను ఓ ముప్పై నలభై సంవత్సరాల తర్వాత నా కొడుకు ఓ ముప్పై నలభై సంవత్సరాల తర్వాత నా మనవడు, తర్వాత వాడి కొడుకు, ఎవరు లేక నా ఇంట్లో కుక్క. ఈ వారసత్వ రాజకీయాల వల్ల ఏం జరుగుతుందంటే పూర్తిగా భా ప్రజాస్వామ్య ముసుగులో ఉన్నటువంటి రాజరికం ఉంది భారతదేశంలో. ఇవి గ్రామ సర్పంచ్ వ్యవస్థ నుంచి ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా, అవునా కదా? మరి ఈ జమిలీ ఎన్నికల్లో తీసుకోవాల్సిన ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఇందులో నేను చెప్తున్నాను. ఒకటి, ద్విపార్టీ విధానమైన రావాలి, లేదా ఒక మనిషికి ఒకసారే పోటీ చేసే అవకాశం ఇవ్వాలి. అలాగే మెజారిటీ అన్న అంశం మీద క్లారిటీ ఇవ్వాలి. అంటే మొత్తము బై టూ ప్లస్ వన్ అని చేయక్కర్లేదు. ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళే చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఐదేళ్ళు పరిపాలిస్తారు. ఈ తోక పార్టీలు, చిన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ బలంతో ఎవరైతే ఎప్పుడైతే ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తారో నిలబడవు. ఇక్కడ ప్రాంతీయ విభేదాలు వచ్చేస్తాయి, కులాభిమానాలు, ప్రాంతీయ అభిమానాలు, భాషాభిమానాలు వచ్చేసి ఆ ప్రభుత్వాలు పడిపోతాయి. సో ఐదేళ్ళకి ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నా, నేను ప్రత్యక్షంగా నేను చూసిన ఎన్నికల అధికారిగా పీఓగా పనిచేస్తున్నాం కాబట్టి ఎలక్షన్ అధికారులుగా ఓటు వేసేటప్పుడు భారతదేశంలో లోక్సభ ఎన్నికలు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సెపరేట్గా జరిగి ఉంటే ఒకలాగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఒరిస్సా, అలాగే ఇంకేదో ఒక రాష్ట్రం ఉంది, దాంతోపాటు లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. ఓటు వేసేటప్పుడు ఆ ఓటరు మ్యాక్సిమం భారతదేశంలో దురదృష్టం ఏంటంటే చదువుకోని వారి సంఖ్య ఎక్కువ. వాళ్ళు ఓటు వేసేటప్పుడు అది లోక్సభకి వేస్తామో అసెంబ్లీకి వేస్తామో తెలియదు. ఒకవేళ మనం చెప్పిన లోక్సభ ఏదో అసెంబ్లీ ఏదో తెలియదు, ఎమ్మెల్యేలో ఎంపీలో తెలియదు, వాస్తవం చెప్తాను. మరి ఇక్కడ ప్రధానమైనటువంటి ఓటు విలువ అనేది ఎవరికి వేస్తామో వాళ్ళు తెలియని పరిస్థితి. కాబట్టి నేనైతే ఈ విషయంలో లోక్సభకు ఒకసారి ప్రత్యేకించి ఎన్నికలు జరగాల్సిందే, అలాగే రాష్ట్ర అసెంబ్లీకి కూడా ప్రత్యేకించి ఎన్నికలు జరగాల్సిందే. లేదా ఈ ద్విపార్టీ విధానం అయితే మాత్రం ఒకేసారి జరగవచ్చు. కానీ ఇక్కడ బహుళ పార్టీ విధానమే, బహుళ పార్టీ విధానంలో ఇది మంచి ఫలితాలను అనేది ఇవ్వదు. కానీ జమిలీ ఎన్నికలు జరిగితే మాత్రం అద్భుతం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జరిగితే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరగాలి. ఇది మంచి ఆలోచన. కానీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పూర్తి మెజార్టీ రాకపోతే ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి మెజార్టీ కోల్పోయి ఎప్పుడు పడిపోతే మధ్యంతర ఎన్నికలు వస్తున్నాయి. పార్టీ ఫిరాయింపులతో ఏకంగా one by third one by fifth వెళ్ళిపోతే మొత్తం విలీనం అయిపోతున్నాయి. మరి ఇలాంటి సందర్భంలో ఈ జమిలీ ఎన్నికలు సాధ్యమేనా?
కాబట్టి జమిలి ఎన్నికలు సాధ్యమయ్యేలా మన ప్రయత్నంలో భాగంగా ఒకటి ద్విపార్టీ విధానం రావాలి. మెజారిటీ అనేది తీసేసి ఎవరికి హైయెస్ట్ సీట్లు వస్తే వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వాలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. ఈ విశ్వాస తీర్మానము అవిశ్వాస తీర్మానం విషయం మీద మరో నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోవాలి. పార్టీ ఫిరాయింపుల మీద ఖచ్చితంగా బలమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్టీ ఫిరాయింపులకి ఎక్కువ అవకాశం ఇవ్వడము, జంపు జలాలు ఎక్కువ అవడం అనేది జరుగుతుంది. ఇప్పటికి కూడా జరుగుతుంది అనేక రాష్ట్రాలు. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అయితే ఉంటుందో అదే రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా వాళ్ళ పార్టీ ఉండాలన్న ఒక ఆలోచన. దానివల్ల ఏమవుతుంది, అనేక రాష్ట్రాల్లో మధ్యంతర ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలు మారిపోతున్నాయి, ముఖ్యమంత్రులు మారిపోతున్నారు. ఏ ప్రజలు స్పష్టమైన మెజారిటీ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోతున్నారు. ఇక్కడ మెజారిటీ అనేది క్లియర్గా పెట్టడం వల్ల ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళకంటే తక్కువ సీట్లు వచ్చి కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. కాబట్టి ఇటువంటి అంశాల మీద మరింత దృష్టి పెట్టి జమిలీ ఎన్నికలకైతే మాత్రం ప్రతి భారతీయుడు కూడా ఒప్పుకోవాల్సిందే. కానీ నీతిగా, నిజాయితీగా ప్రజలందరికీ ఉపయోగపడేలా ఖర్చు తగ్గించాలన్న విషయం మనం చెప్పుకున్నాం. అసలు ఖర్చు భారతదేశంలో ఎన్నికలకి అయ్యే ఖర్చు ప్రపంచంలో ఏ దేశంలోనూ కాదు. ఖర్చు లేని రాజకీయాలు, ఖర్చు లేని ఎన్నికలు జరగడానికి ప్రయత్నంలో భాగంగా ఎన్నికల సంఘము ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీ Karimi Rajeswararao, the leader.